మళ్ళీ మీరాని నా తండ్రి ఎవరు చెప్పు అనేసి నిలదీస్తూ ఉంటుంది. ఇక మీరా ఏమో ఎప్పుడూ నీ మంచి కోరుకునే సత్యనే నీ తండ్రి అని చెప్పగానే సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మళ్ళీ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరొక వైపు అరవింద్ ఏమో ఇక మళ్ళీ ఫోటో పట్టుకుని ఈ అమ్మాయి ఎక్కడన్నా ఉందా అనేసి రోడ్డు మీద అడుగుతూ ఉంటాడనమాట. ఇక అరవింద్ చూసిన వసుంధరేమో ఒక పనమ్మాయి గురించి రోడ్ల మీద తిరుగుతున్నావా అని అంటూ ఉంటే, ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా తన తల మీద ఫ్లవర్ వాస్తో కొడతారా, అసలు సంస్కారం ఉందా మీకు అని అడుగుతూ ఉంటాడు. మీరెన్ని చెప్పినా సరే నేను మళ్ళీని వెతుకుతూనే ఉంటాను అనేసి ఇక మళ్ళీని వెతుకుతూ ఉంటాడు అరవింద్. మరొక వైపేమో మీరా మళ్ళీ చెంప మీద కొట్టి ఇంకెన్ని రోజులు దాస్తావు ఆ నిజం, మాకంతా తెలుసు, నువ్వు అసలు నిజం చెప్పు, ఆ అరవింద్ బాబు ఎందుకు ఇంతలా చేస్తున్నాడు అని అనేసరికి ఇక సత్యకి బాగా కోపం వచ్చి ఆ అరవింద్ ఇలా చేస్తున్నందుకు చంపేయాలి అని అనేసరికి మళ్ళీకి ఒక్కసారి బాపు నువ్వు అలా చేయడానికి వీల్లేదు, అసలు తప్పంతా కూడా మనదే, అరవింద్ బాబుకి ఏడు సంవత్సరాల క్రితమే ఒక అమ్మాయితో మనసు పడి పెళ్లి జరిగింది, ఆ విషయం తెలియకుండా అతన్ని బ్రతికించడానికి నేనే అరవింద్ని పెళ్లి చేసుకున్నాను, ఆయన తప్పేం లేదు ఇందులో అని చెప్పగానే అయినా సరే సత్య వినకుండా నిన్ను ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా ఉంచడానికి అరవింద్కి ఎంత ధైర్యం, నేను ఆ అరవింద్ని వదలను అనేసి అంటూ ఉంటాడు. మరొక వైపేమో వసుంధర అరవింద్ వాళ్ళ ఇంటికి వచ్చి మీ అబ్బాయి ఆ మల్లి కోసం రోడ్లు పట్టుకుని తిరుగుతున్నాడు, ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాడు అనేసి చాలా కోపంగా అంటూ ఉండగా ఇక అనుపమ అంటూ మళ్ళీ అరవింద్ గురించి ఎప్పుడు ఇలా మాట్లాడతారు కాబట్టి ఇప్పటి వరకు వచ్చింది ఈ సమస్య అనేది అనేసి ఇద్దరు కూడా గొడవ పడుకుంటూ ఉండగా మాలిని అక్కడికి వచ్చి ఇక మళ్ళీ అరవింద్ గురించి మీరు ఏం మాట్లాడొద్దు అనేసి అక్కడి నుంచి వసుంధర్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వసుంధరేమో మాలినితో అసలు అరవింద్ని అడగాల్సిన విషయాలన్నీ అడిగేసి ఉంటే మాకి బాధ వచ్చేది కాదు కదా, ఒక భార్యగా నీకు అడిగే హక్కు ఉంది మళ్ళీ గురించి, మళ్ళీ విషయంలో అసలు ఏం జరుగుతుందో మాలిని, నువ్వు అరవింద్ని నిలదీసి అడుగు అని వసుంధర చెప్తూ ఉండగా మరొక వైపు మాలిని తన మనసులో మామ్ అరవింద్ నాకు ఇవ్వాల్సిన మనసు అలానే ప్రేమ రెండు కూడా మళ్ళీకి ఇచ్చేశాడు, ఇంకా నిన్ను ఏం అడగమంటావు అరవింద్ని అనేసి తన మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది.